అరే ఆడవడన్నది ఈయన మధ్యలో.
అన్న ఫయాజ్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ మరి డిఎంహెచ్ఓ గారి చేతుల మీదుగా జరుగుతుంది. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ డెమో ఫయాజుద్దీన్ గారికి పదవి వీడ్కోలు సన్మాన కార్యక్రమం మనం చేసుకుంటున్నాము. చేసుకుంటున్నందుకు సంతోషంగానా లేకపోతే దుఃఖంగా ఉండాలంటే ఇద్దరు చెప్పాలి అనేది చాలా బాధాకరమైన విషయం. రిటైర్మెంట్ అనేది ఉంటుంది, బట్ యాక్చువల్లీ నాకు డెమో గారికి ఎంత రిలేషన్ అంటే, యాక్చువల్లీ నేను 2022లో ఈ జిల్లాకి రావడం జరిగింది. తను కూడా అప్పుడే ఆల్మోస్ట్ అదే టైంలో వచ్చి ఉన్నారు. ఇద్దరం కొత్తనే, బట్ నాకు ఒక మంచి వెల్ విషర్గా, ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక మంచి అంటే ఏదైనా సరే మంచి చెడు చెప్పే ఒక పెద్ద మనిషిగా నాకు ఆ రోజు నాకు ఒక మనిషిని చూడంగానే ఈజీగా వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేస్తాం, వాళ్ళ బిహేవియర్ కానీ, మాట కానీ, నడవడిక కానీ ఏదైనా సరే. సో నేను ఆ రోజు రావడంతో నా సొంత మనిషి ఉన్నారు అనిపించింది అంటే డెమో గారు అనమాట. సో అది 22లో నేను డిప్యూటీ సివిల్ సర్జన్గా ప్రమోషన్ తీసుకొని ఈ జిల్లాకు వచ్చినప్పుడు ఫ్లడ్ సీజన్ అనమాట. నేను వచ్చాను, 50+ ఫ్లడ్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. ఆల్మోస్ట్ 72 అనుకుంటాను రావడం ఫ్లడ్, ఎంత లాంగ్ బ్యాక్ 30 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. సో ఆ టైంలో నేను డెమో గారిని కలిశాను. సో మెయిన్ ఏంటంటే నేను బేసిక్గా gynaecologist. So Clinical Establishment Act, DRA section, PCPNDT, MTP Act చాలా మటుకు నేను మన డెమో గారి దగ్గర నేర్చుకున్నాను. నాకు తెలియని విషయాలు కూడా, సో ఈ అమెండ్మెంట్స్ కానీ, కమిటీ ఫార్మేషన్స్ కానీ, తర్వాత ఏ చట్టం ఏం చెప్తుంది, అలా నాకు ప్రతిదీ తన దగ్గర నుంచి నేను తెలుసుకోవడం జరిగింది. నాకు తెలియని విషయాల గురించి నేను మాట్లాడడం జరిగింది. చాలా బాగా గైడ్ చేసేవారు.
ఈవెన్ ఈరోజు ఈ ఫంక్షన్కి ఇంతమంది ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ కూడా వచ్చారు అని అంటే యాక్చువల్గా ఎవరు రారు, అందరు తిట్టుకుంటారు అనమాట. మా హాస్పిటల్కి వచ్చేసి ఈ ఫైన్ వేశారు, ఆ తర్వాత ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఈ గ్యాప్స్ ఉన్నాయి అనేసి సీల్ చేశారు అని అనుకుంటారు. కానీ తనకు ఒక మంచి ఒక నేమ్ అండ్ ఫేమ్ అనమాట. సో మనిషికి మనం ఉన్నన్ని రోజులు మన సర్వీస్లో కానీ ఉన్నన్ని రోజులు ఒక మంచి పేరు రావడానికి మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ ఆ పేరు ఒక చిన్న ఏదన్నా రిమార్క్స్ ఉంటే మాత్రం ఇమీడియట్గా పోతుంది అనమాట. కానీ తను మాత్రం ఆ పేరుని, ఆ వచ్చిన దాన్ని అలాగే సస్టైన్ చేసుకుంటూ దాన్ని అట్లా కంటిన్యూగా దాన్ని సాగించడం అనేది, క్యారీ ఫార్వర్డ్ చేయడం అనేది అది ఆయనకే సాధ్యమైంది. సో ఇలా డెమో గారు యాక్చువల్లీ ఏదన్నా నేను ఎక్కడన్నా బాధపడుతున్నా కానీ, ఏదన్నా ఇష్యూస్లో ఏదన్నా ఫైల్స్ కానీ స్ట్రెస్ కానీ అలా అవుతున్నప్పుడు కూడాను ఏదైనా ఉంటే చెప్తాను, ఏం కాదు మేడం లైట్ తీసుకోండి, అయిపోతుంది, అన్నీ జరిగేవన్నీ జరిగిపోతూ ఉంటాయి, బట్ you don't worry, మీరు చేసుకునే పనులు చేయండి, మీరు చేస్తారన్న నమ్మకం మీకు ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ మీరు సాధిస్తారు, దేన్ని ఎక్కువగా సీరియస్గా ఆలోచించకండి అనేసి చాలా బాగా కన్సోల్ చేస్తారనమాట. సో ఇంత మంచి మనిషి నిజంగా నేను లిటరల్లీ ఎక్కడా చూడలేదు. అదేవిధంగా నేను ఇక్కడ వచ్చినప్పుడు రంగారెడ్డి నుంచి వచ్చినప్పుడు రంగారెడ్డిలో యూనియన్ అనేది ఉందన్నమాట. సో ఈ టిఎన్జిఓ ఆ యూనియన్ క్లబ్ అక్కడ డెమో మనకి శ్రీనివాస్ ఉన్నారు హైదరాబాద్ నుంచి, రంగారెడ్డి నుంచి వీళ్ళు. సో వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట, నాకు తెలీదు. మా మేడం అక్కడికి వచ్చారు. సో మా మేడంని జాగ్రత్తగా చూసుకోండి, తను ఎవరో కాదు వేరే వాళ్ళు కాదని చెప్పడం జరిగింది. సో డెమో గారి గురించి ఎన్ని చెప్పినా చాలా తక్కువే. ఇంకొకటి ఏంటంటే నాకు ఇప్పుడు డిఆర్ఎస్ సెక్షన్ అనేది చాలా బిగ్ సెక్షన్ నా ఆఫీస్లో. అక్కడ ఎన్నో హాస్పిటల్స్ ఫెసిలిటీస్ PCPNDT కింద కానీ, MTP act కింద కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, private hospitals, multi speciality hospitals ఉన్నాయి. అదేవిధంగా పిహెచ్సిలు, సిఎస్సిలు, area hospitals, government general hospitals, medical colleges అన్నీ కూడా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద మేము కంప్లీట్ చేయడం జరిగింది ఆయన ఉన్న ఈ టైంలోనే. అదేవిధంగా ఎన్ని ఎండిఆర్ కేసెస్ అయినాయో, తర్వాత చైల్డ్ డెత్ రివ్యూస్ కూడా మేము అన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అనేది చేసుకోవడం జరిగింది. తర్వాత district level advisory committee meetings, తర్వాత multi member appropriate committee meetings, all the meetings regarding PCPNDT, DRE section and under clinical establishment act అనేది సో నాకు డెమో గారు ఉండటం వల్ల ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా జరిగిపోవటం అనేది అది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. బట్ అదేవిధంగా నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ నాకు నిజం చెప్పాలంటే ఆయన కుడి చేయి కాదు, ఏది కాదు, మొత్తం నిజం చెప్పాలంటే ఒక ఆల్మోస్ట్ హ్యాండ్స్ కాదు కానీ అసలు మాకు ఏమి ఇంకా లేదనమాట. అక్కడ తను వెళ్ళిపోతే హోల్ అండ్ సోల్ మేమేం చేయలేము అన్న ఫీలింగ్ అనేది నాకు వస్తుంది. ఎందుకంటే మాకు కొంచెం ఇన్సెక్యూర్గా కూడా ఫీల్ అవుతున్నాను, ఎట్లా హ్యాండిల్ చేయాలి. డిస్ట్రిక్ట్ అంటే ఆషామాషి కాదు, చాలా చాలా థింగ్స్ అనేది ఉంటాయి. ప్రతి ఒక్క టాస్క్ని ఎట్లా చేయాలి, హ్యాండిల్ చేయాలి అనేది ఇప్పుడు మా మీద ఒక చాలా పెద్ద టాస్క్ ఉందన్నమాట. సో దాని ప్రకారము మేము ఆ డిఆర్ఏ సెక్షన్లో మేము తర్వాత కూడా అనుకున్నాము, మీరు రిటైర్ అయినా కూడాను కొన్ని రోజులు మాతో ఉండి మాకు అప్పుడప్పుడు వచ్చి మీ సలహాలు సూచనలు ఎవరైతే డిఆర్ఏ సెక్షన్కి కొత్త వాళ్ళని వేస్తామో వాళ్ళకి కొంచెం గైడ్ చేయండి, మీ సూపర్విజన్ చేయండి అండ్ కలెక్టర్ సార్ కూడా ఇంటిమేషన్ చేసేసి కొంచెం మీ ఏమంటారు వర్క్ కానీ తర్వాత మీ సలహాలు సూచనలు కానీ మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో మాకు అదే విధంగా వచ్చి మీ సర్వీసెస్ తర్వాత కూడా మాకు డౌట్స్ ఏదైనా ఉన్నా, తర్వాత మాకు సెక్షన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ నోట్ ఫైల్ ఎట్లా రన్ చేయాలి డిఆర్ఏకి సంబంధించింది కానీ ఏదైనా సరే మేము మీ దగ్గర నుంచి కోరుకుంటున్నామండి డెమో గారు. తర్వాత it's very nice person, sweet person, no controversies, nothing అనమాట. ఎందుకంటే it's cool, com going, ఒక మాట అన్నా కూడాను పాపం కోపం రాదు తనకి. సో అది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఒక మాట అనేస్తాం, కానీ తను ఓకే మేడం it's okay, అంత మంచి మనిషి నిజం చెప్పాలి అని అంటే. సో అలాంటి మంచి మనిషికి, ఒక గొప్ప సహృదయం ఉన్న మనిషికి, తనకి జీవితాంతము ఈ ఆఫ్టర్ రిటైర్మెంట్ తనకి తన ఫ్యామిలీకి మంచి సుఖ సంతోషాలు, హ్యాపీ అండ్ హెల్తీ వెల్నెస్ అనేది మంచిగా ఉండాలనేసి, ఆ తర్వాత అదే సిరి సంపదలు మంచిగా కలగాలని నా వైపు నుంచి నా ఈ చిన్న చిన్న కోరికలు అండ్ అఫ్ కోర్స్ నా స్వార్థం కూడా ఉంటుంది. ఎందుకంటే తను వెళ్ళిపోతున్నారు కాబట్టి we are missing lot అనమాట. ఎందుకనంటే మాకు పని ఇబ్బంది అవుతుంది, మాకు చెప్పే ఒక మనిషి మేము మిస్ అయిపోతున్నాం అనమాట ఇలాంటి సిచ్యువేషన్స్లో. సో అందుకే ఈ సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేయడం చాలా కష్టం. లిటరల్లీ ఏడుపు అనేది ఒకటే తక్కువ అండి పాపం. Is very nice person.
ఇంత మంచి మనిషిని మేము మిస్ అవుతున్నాం. ఎందుకంటే మాకన్నీ తనే, మాకన్నీ మంచి మంచి చెడు ప్రతిదీ చెప్తారనమాట. ఈవెన్ మా డిపార్ట్మెంట్లో నాకు బాధ అనిపించినా ఇంకా వేరే వాళ్ళకి ఏమనిపించినా కూడాను, సో తనే మాకు పెద్ద మనిషిలాగా, ఒక ఇంటికి పెద్ద దిక్కు ఎలా ఉంటారో ఆ రకంగా చేస్తారు. మేమందరం చిన్నపిల్లలం. నా పీఓస్ కూడా అందరూ చిన్న అడిషనల్ సార్ ఉన్నారు, నేను అడిషనల్ సార్ సేమ్ ఒకటేసారి జాయిన్ అయ్యాము. సో ఈ జిల్లాని కొంచెం మేము ముందుకు నడిపించాలంటే పెద్ద కష్టం అయినా కూడా మేము ఎందుకనంటే డెఫినెట్లీ చేస్తాము, చేయాలి. సో మీ వైపు నుంచి కూడా మాకు అలాంటి మళ్ళీ మళ్ళీ రావాలి కోరుకుంటున్నామండి. Thank you so much గారు.
ఎవరు మాట్లాడగలరు?
ఎంప్లాయీస్ అయితే ఒక మార్క్ సెట్ చేసి వెళ్తున్నారు. ఇటువంటి మంచి వ్యక్తి నుంచి ప్రతి మనిషి నుంచి ఏదో ఒకటి మంచి నేర్చుకుంటాం. ఫయాజ్ గారి దగ్గర అన్ని మంచి గుణాలే. అలాంటి మంచి మనిషి నుంచి అన్ని గుణాలను మనం పట్టుకొని మనం అంతా ముందుకు వెళ్ళాలో.